గుంటూరు జిల్లా తురకపాలెం గ్రామంలో గ్రామస్తులు శాంతి పూజలు నిర్వహిస్తున్నారు. శుక్రవారం కావడంతో బొడ్రాయికి పూజలు చేస్తున్నారు. బొడ్రాయి దగ్గరికి భారీ సంఖ్యలో చేరుకున్న మహిళలు గ్రామంలో పరిస్థితులు మెరుగుపడాలంటూ పూజలు చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా గ్రామంలో అంతు చిక్కని మరణాలు సంభవిస్తున్నాయి. 4 నెలల్లో 40 మంది చనిపోయారు. దీంతో గ్రామంలో ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయి.
అందువల్లనే శాంతి పూజ కూడా నిర్వహించాలంటూ కూడా ఇప్పటికే.
ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగరాజ్ అందిస్తారు. నాగరాజ్,
సుమిత్ర, గత కొద్ది కాలంగా కూడా తురకపాలెం గ్రామంలో కూడా మరణాలు అధిక సంఖ్యలో జరగడంతో కూడా ఈ ప్రజలైతే మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే మొన్న మంగళవారం కూడా బొడ్రాయికి కూడా పూజలు కూడా నిర్వహించారు మహిళలు అక్కడ పెద్ద ఎత్తున. ఆ రోజు కూడా ఈ రోజు 501 బిందెలతో కూడా పూజలు చేయాలని చెప్పేసి కూడా ఆ రోజు చెప్పడంతో కూడా అమ్మవారు ఒంటి మీద పూజిన తర్వాత చెప్పడంతో కూడా ఈ రోజు శుక్రవారం కావడంతో కూడా దాని పెద్ద సంఖ్యలో కూడా మహిళలు అక్కడ చేరుకుని దాదాపుగా 501 బిందెతో కూడా అక్కడ వాళ్ళకి బొడ్రాయికి పాలాభిషేకం కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే మరోవైపు గ్రామంలో కూడా పరిస్థితులు మెరుగవ్వాలని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున కూడా పూజ నిర్వహిస్తున్నారు. ఏదైతే గత 4 నెలల నుంచి కాలం నుంచి కూడా గ్రామంలో అధికంగా జనాభా చనిపోతున్నారో దానివల్ల కూడా ఇక్కడికి ఊరికి అరిష్టం పట్టిందని చెప్పేసి దాన్ని తొలగించాలని చెప్పేసి అమ్మవారిని మొక్కుకుంటున్నామని చెప్పేసి కూడా మహిళలు చెప్తున్న పరిస్థితి ఉంది. శుక్రవారం రోజు కావడంతో కూడా భారీ ఎత్తున కూడా అక్కడికి ఆ బొడ్రాయికి పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు గ్రామంలో కూడా ఇప్పటికే ఇంటింటికి తిరిగి కూడా వైద్యం కూడా అందిస్తున్న పరిస్థితి ఉంది. దాదాపుగా 10 టీములు కూడా అక్కడ తిరిగి మొత్తం అంతా వైద్యం అందిస్తున్నారు. మరోవైపు అక్కడ గ్రామంలో కూడా మాకు పీడ పట్టిందని చెప్పేసి అని కూడా కొంతమంది చెప్తున్న పరిస్థితులు కూడా ఈ రోజు శుక్రవారం రోజు కావడంతో కూడా పెద్ద ఎత్తున భారీగా మహిళలు అక్కడ చేరుకొని కూడా అటు పాలాభిషేకంతో పాటు అక్కడ పసుపు నీళ్ళతో కూడా మొత్తం అంతా కూడా వీధులను కూడా శుభ్రం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సుమిత్ర,
అంటే నాగరాజ్ ఒకవైపు పూజలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ప్రస్తుతం నిజానికి ఇంకా ఎంతమంది చికిత్స తీసుకుంటూ ఉన్నారు? పరిస్థితి అదుపులో ఉందని అనుకోవచ్చా? ఎలా ఉంది అక్కడ పరిస్థితి?
దాదాపుగా అనుమానితులు ఎవరైతే ఉన్నారో జ్వరంతో, విపరీతమైన జ్వరంతో బాధపడుతున్న వారు, మరోవైపు కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులతో కూడా బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో ఆ లక్షణాలు ఏదైతే ఉన్నాయో మిలియాసిస్ డోస్ అని చెప్పేసి కొంత వైరస్ వలన కూడా బాధితులు ఎవరైతే ఉన్నారో పడతారని చెప్పేసి చెప్తున్న వారి మీద సూచనలు ఉన్నాయని చెప్పి దాదాపు 86 మంది అనుమానితులు కూడా ఇప్పటికే అతను బ్లడ్ శాంపిల్స్ సేకరించారు. వాళ్ళు కూడా బ్లడ్ కల్చర్ ఏదైతే ఉందో దానికి కూడా రిపోర్ట్ పంపించారు. వాళ్ళకి 68 మందికి కూడా నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది. దాంతో కూడా మరో కొంతమంది ఒక 20 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా బ్లడ్ శాంపిల్స్ మరోసారి సేకరించి కూడా ఎయిమ్స్ పంపిస్తామని చెప్పేసి కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. మరోవైపు మెడికల్ సంబంధించిన వ్యవహారంలో కూడా ఇప్పటికే ఇంటింటికి తిరిగి కూడా వైద్యం అందిస్తున్నారు. మొన్న జరిగినటువంటి ఏడుగురిలో కూడా మెలేరియా అని చెప్పిన వ్యాధి నిర్ధారణ అవుతుందని చెప్పేసి ఆయన చెప్తున్న నేపథ్యంలో కూడా కొంతమందికి ఇప్పటికే అది ఒక ఇద్దరు కూడా నెగిటివ్ వచ్చింది, ఒక ఇద్దరికైతే మాత్రం వ్యాధి సోకిందని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళిద్దరు కూడా సేఫ్ గానే ఉన్నారు. ప్రస్తుతానికైతే మాత్రం మెరుగైన వైద్యం అయితే అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు గ్రామంలో కూడా ప్రతి చోట కూడా అక్కడికి అటు పారిశుద్ధ్యం కానీ, నీరు కానీ, అటు ఆహారం కానీ, శుభ్రమైన ఆహారం కూడా ప్రతిరోజు అందిస్తున్న పరిస్థితి ఉంది. 3 పూటలా కూడా అక్కడ ఆహారం అందిస్తున్నారు. మరోవైపు అక్కడ వాటర్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఆ డిఎంఎన్హెచ్ఓ కూడా ప్రతిరోజు ఉన్న పరిస్థితిని చూస్తూ ఉన్నారు. అక్కడ వాటర్ లో కూడా ఎటువంటి కంటైన్మెంట్ లేదని చెప్పేసి, వాటర్ కూడా శుభ్రంగానే ఉన్నాయని చెప్పేసి కూడా రిపోర్ట్ వచ్చిందని చెప్పేసి కూడా అక్కడ విజయలక్ష్మి గారు చెప్తున్న పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో కూడా అక్కడ మెరుగైన వైద్యం అందిస్తున్నామని చెప్పి చెప్తున్నారు. మరోవైపు ఎవరైతే తీవ్రంగా జ్వరాలతో బాధపడుతున్నారో వారికి దగ్గరలో ఉన్నటువంటి ట్రీట్మెంట్ వాళ్ళకి ఇచ్చి చేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఆర్ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆర్ఎంపీ వలన కూడా కొంత డోసేజ్ అనేది ఎక్కువగా ఇస్తున్నారని చెప్పేసి కూడా ఆరోపణ రావడంతో కూడా అతని క్లినిక్ ఇప్పటికే సీజ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు గ్రామంలో ఎటువంటి పరిస్థితులు లేకుండా ఉన్నా కానీ మొత్తాన్ని మెరుగుపరుస్తామని చెప్పి చెప్తున్నారు. ప్రతిరోజు కూడా అక్కడికి ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, మరోవైపు కలెక్టర్ కూడా మొత్తం అంతా కొద్దిగా పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు గ్రామంలో ఇప్పటికే తాగునీరు కానీ మిగతా అన్ని కూడా ఇంటింటికి కూడా water బాటిల్ పరిస్థితి అయితే ఉంది.
Okay,
సుమిత్ర.
thank you Nagaraju for the updates.